శుభోదయం అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. 5వ రోజు అందరూ ఇల్లు వాకిళ్ళు అన్నీ పనులన్నీ ముగించుకొని పూజా విధానం దగ్గరికి వచ్చేసి ఉంటారు. ఈరోజు త్రిపుర సంహారం, అహంకారంపై శివుని విజయం. పూర్వకాలంలో తారకాసురుడని ఒక అసురుడు ఉండేవాడంట. ఆయనకి ముగ్గురు కుమారులు, తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అని. వీరి ముగ్గురు మహా తపస్సు చేసి బ్రహ్మ నుంచి ఒక వరం పొందారంట. 3 పట్టణాలు కావాలి అని. త్రిపురాలు. ఒకటి బంగారం స్వర్గంలో, 2 భూతలం వెండితో, 3 ఇనుము పాతాళంలో. ఆ వరం పొంది 3 త్రిపురాలను నిర్మించుకుని ఆకాశంలో సంచరిస్తూ ఎవరూ నాశనం చేయలేని విధంగా ఏర్పాటు చేసుకున్నారంట. కానీ కాలక్రమంలో వారికి అహంకారం బాగా ఎక్కువైపోయి దేవతల్ని ఋషుల్ని బాధ పెట్టడం మొదలుపెట్టారంట. ఈ బాధలు తట్టుకోలేక దేవతలు బ్రహ్మ దగ్గరికి వెళ్ళారంట. ఆయన దీనికి ఏం చెప్పాలో తెలియక శివుని వద్దకు పంపించారంట. ఈశ్వరుడు వీళ్ళందరితోటి ఇలా అన్నాడంట, సమయం వచ్చినప్పుడు ధర్మం విజయం సాధిస్తుంది అని. అలాగే ఒకరోజు త్రిపురాలు ఒకే రేఖపైకి చేరినప్పుడు ఈ మూడు పట్టణాలను ఒకే బాణంతో ధ్వంసం చెయ్యాలి అని నిర్మించుకున్నాడంట. శివుడు పృథ్వీని రథంగా మలుచుకుని, బ్రహ్మను సారథిగా చేసుకుని, పర్వతాన్ని విల్లుగా మార్చుకుని, విష్ణువుని బాణంగా చేసుకుని ఓం హర అని గర్జించి ఒక బాణాన్ని వదిలాడంట. ఒక్క బాణంతోటి 3 పట్టణాలు దహించబడ్డాయంట. అహంకారం, దుర్మార్గం, మాయ ఈ 3 పాపాలు క్షణంలో నశించిపోయాయంట. ఆ రోజు నుంచి శివుణ్ణి త్రిపురాంతకుడు అని పిలిచేవారంట. త్రిపురాలు అంటే మనలో 3 దోషాలు ఉంటాయంట: అహంకారం, కామం, క్రోధం. వీటిని శివుడు దహించాలి అంటే మనం కూడా ఈ దోషాలని జ్ఞానంతో, భక్తితో తొలగించుకోవాలంట. మన మనసుల్లో ఏదో ఒక టైంలో చిన్న అహంకారము, అసూయ, ద్వేషాలు ఉంటాయి. అవన్నీ మనలో నశించిపోవాలంటే ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనే చిన్న నామంతో మన మనసులో ఉన్న దోషాలని, ద్వేషాలని, అహంకారాన్ని అన్నీ వదిలిపెట్టి సన్మార్గంలో నడవడం వల్ల మనం ఎంతో ప్రశాంతంగా ఉంటామండి. ఇది ఈరోజు.
ఓం త్రిపురాంతకాయ ఓం త్రిపురాంతకాయ ఓం త్రిపురాంతకాయ ఓం త్రిపురాంతకాయ ఓం త్రిపురాంతకాయ ఓం త్రిపు.